శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా. లెఫ్ట్ సైడ్ ఏమో జూనియర్ వీర నరసింహారెడ్డి, రైట్ సైడ్ ఏమో జూనియర్ ఇంద్రసేనారెడ్డి.
అన్నా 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 కొంచెం ఇటు రండి అన్న, అడ్డం అవుతుంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి జత యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. రమణాడయ్య. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక చూడు చూడు ఒకవైపు చూడు. ఆహా! ఆహా! పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు పోరాడాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత మూడు నిమిషాల నలభై సెకండ్లు. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల వెనకబడి మూడవ రౌండ్లో రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాలా? ఆహా! కేకలేయాలా? రావాలా? విజయ్ కేకలు, సందడి సందడి. ఆహా! ఎనభై వేల రూపాయలు ఎనిమిది కట్టలు కట్ట. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు? ఆహా! పోరాడాలా విజయ్ కేకలు. ఈ జతకు సారథ్యం red side red T shirt వ్యక్తి అండి గొప్పిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు. ఆహా! కేకలేయాలా? రావాలా? విజయ్ కేకలు, సందడి సందడి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదమూడు సెకండ్లు. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా! సైలెన్సర్ వేడెక్కి వెనక నిప్పులు రావాలా కేశవరెడ్డి గారు? ఆహా! కేకా కేకా రావాలా విజయ్. ఆహా! పోరాటం ఇవాళ మరి చివరి సెకండ్ వరకు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారు అన్నయ్యత ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్లు మొదటి స్థానానికి అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు మరి. ఆహా! కేకా కేకా రావాలా విజయ్. ఆహా! ఎనభై వేల రూపాయలు ఎనిమిది కట్టలు నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారు, గుప్తేశ్ రెడ్డి గారి కట్ట. ఆహా! తొక్కల యాక్సిలేటర్ రఫా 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 రఫా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. విజయరాల కేకలు. సందడి సందడి. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! తొట్టు సైలెన్సర్ వేడెక్కాలా, వెనక నిప్పు రావాలా? ఆహా! ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇట్లే ఉంటారు. ఒకసారి గట్టిగా కేకలేసి చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే మాకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా! పోరాడాలా విజయ్ రావాలా కేకలు. ఆహా! ఆహా! కేకలేయాలా రావాల మరి విజయ్ రావాలా స్పందన కేకలు. ఆహా! తొక్కినాడు.
ఏమండి, కొంచెం రండి వెనక్కి, ముందు ముందుకు వెళ్ళిపోతే ఏట తీయాలి వీడియో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారి జత పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కేక విజయ్. ఆహా, స్పందన రావాలమని. ఆహా, కేక రావాలా విజయ్, కేకలు విజయ్ రావాలమని చప్పట్లు కొట్టాలా? ఆహా, కేక రావాలా విజయ్. ఆహా, కేకలేయాలా? ఆహా,
ఏమండి ఏమండి కొంచెం కొంచెం.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కేశవరెడ్డి గారు ఎల్ల జత పదమూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు. పదవ రౌండ్లో మొదటి స్థానానికి. చెప్పమంటారా? చెప్పాలా? ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు అడ్వాన్స్. కట్ట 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 రఫ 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 తుకు. ఆహా హా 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 కేకలేయాలి మరి. ఆహా, విజయ్ రావాలా? స్పందన కేకలు. ఇవాళ జతకు జతకు కాంపిటీషనే. ఆహా, తుకు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా విజయ్ కేకలు. ఆహా! ఆహా! కట్ట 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 ఎనభై ఏడు రూపాయలు ఎనిమిది కట్టలు. ఆహా! ఏయ్! ఎనిమిది. సమయం నాలుగు నిమిషాలు. ఆహా! పోరాడాలా విజయ్ రావాలా స్పందన కేకలు. ఏయ్!
గొడుగా దేనికి? నాకా? నేను కెమెరాకు పెట్టుకుంది, నాకు కాదు.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కట్టలు రావాలా విజయ్ జనాల స్పందన కేకలు. ఆహా! ఒక్కసారి గట్టిగా కేకలు వస్తా సరిగైపోతాయి. ఆహా! ఆహా!
మిథును, ఓయ్ మిథును, మహేష్, అట్లా పెడితే అట్లా.
సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలలో పదమూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కొనసాగుతున్నారు. ఆ చివరికెళ్ళి తిరిగి నాలుగడుగుల ఏడున్నర అంగుళము లాగితే రెండవ స్థానములో కొనసాగవచ్చు. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా!
ఏమండి ఏమండి?
అటు చివరికెళ్ళి తిరిగి నాలుగడుగుల ఏడున్నర అంగుళము లాగాల. ఆహా! ఆఖరి ఒకే ఒక్క నిమిషం సమయం. సైడు సైడు. ఆహా! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! Border line, border line. ముప్పై సెకండ్లు. ఆహా! ఇరవై సెకండ్లు. ఆహా! పది సెకండ్లు. ఐదు సెకండ్లు. పూర్తయినది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు అనగా మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.